నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్, అట్టహాసంగా ఈ నెల ఇరవై రెండవ తారీఖున రామ మందిర ప్రాణ ప్రతిష్టాపన, విగ్రహ ప్రతిష్టాపన జరుగుతోంది. అలాగే ఆవిష్కరణ కూడా జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమానికి congress నుంచి మేము హాజరు కాము అంటూ వాళ్ళు ప్రకటించడం జరిగింది. అలాగే శంకరం పీఠం నుంచి కూడా పీఠాధిపతులు కూడా రాము అంటూ వారు కూడా ప్రకటించారు. ఇక congress గురించి మాట్లాడితే బీజేపీ ఏం చేస్తుందో దానికి ఆపోజిటే చేయాలన్న థాట్ ప్రాసెస్, అసలు వాళ్ళు రాకపోవడానికి, మేము రాము అని అనౌన్స్ చేయడానికి గల కారణం ఏంటి?
యా, నిన్న sonia gandhi, kharge అండ్ లోక్సభలో congress ప్రతి అధ్యక్షుడు adhir ranjan chowdhury వాళ్ళు ముగ్గురు క్లియర్గా చెప్పారు ఎందుకు రామని. వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఇది మతం అనేది వ్యక్తిగతంగా ఉండాలి, ఇది రాజకీయంగా చేస్తున్నారు. నిజానికి గుడి కట్టిన తర్వాత ప్రాణ ప్రతిష్ఠ చేయాలి, కానీ వీళ్ళు గుడి కట్టకముందే ఎలక్షన్ల కోసం అర్జెంటుగా ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నాడు మోడీ. సో ఇది రాజకీయంగా వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు కాబట్టి మేము రాము అనేది వాళ్ళు చెప్పింది.
గుడి నిర్మాణం అయిపోయింది అనేది కూడా ఇంకా
గుడి నిర్మాణం కంప్లీట్ కాల, అది కాలేదు. సో అది చెప్పింది. సో ఇక్కడ క్లియర్గా ఏంటంటే ఇది డౌట్ ఏం లేదు, వాళ్ళు చెప్పాల్సిన అవసరం లేదు. రామ మందిరం అనేది పొలిటికల్గా నైంటీస్ నుంచి ఉపయోగించుకుంటుంది బీజేపీ. రెండోది మతం ఉపయోగించుకోకూడదు అనేది అన్నారంటే అన్నీ కూడా ఉపయోగించు, కొంతమంది కులాన్ని ఉపయోగించుకుంటారు రాజకీయ పార్టీలు, కొంతమంది ప్రాంతాన్ని ఉపయోగించుకుంటారు, రకరకాల కేటగిరీస్ని రాజకీయాలకు ఉపయోగించుకోవడం అనేది ఎప్పటి నుంచో ఉంది. మతాన్ని బీజేపీ పెద్ద ఎత్తున ఉపయోగించుకొని అధికారంలోకి వచ్చింది.
అసలు congress పార్టీ అసలు ఫస్ట్ కొబ్బరికాయ కొట్టిందే రాజీవ్ గాంధీ కదా.
అవన్నీ టెక్నికల్గా జరగచ్చు, కానీ క్లియర్గా మతాన్ని బీజేపీ ఉపయోగించుకున్నట్టు ఇంకే పార్టీ కూడా ఇండియాలో ఉపయోగించుకోలేదు. సో దాంట్లో డౌట్ లేదు. నేను చెప్పదలుచుకుంది ఏంటంటే congress పార్టీ ఎందుకు రాలేదంటే దానికి ఒక ట్రాప్ వేసింది బీజేపీ. ఇప్పుడు వస్తే ఒక సమస్య, రాకపోతే ఒక సమస్య. కాబట్టి వాళ్ళు ఏం నిర్ణయించుకున్నారంటే రాకపోతే కనీసం మనకు మైనారిటీస్ అన్న మనతో ఉంటారు, పోతే మైనారిటీస్ కూడా దూరం అవుతారు మనకి, మనకి బీజేపీకి తేడా ఉండదు, బీజేపీ కూడా దాంతో దెబ్బ కొడుతుంది.
యా
అంటే మోడీ ఒక ట్రాప్ వేశాడు ప్రతిపక్షాలకి. ఆ ట్రాప్ ఏంటంటే పోతే ఆల్రెడీ మీరు రండి మేము చూపిస్తామా, మేమేం సాధించామో చూపిస్తామని ఆల్రెడీ రెచ్చగొడుతున్నారు. పోతే ఒక సమస్య, పోతే ఏమవుతుంది, వీళ్ళకుండే మైనారిటీ ఓట్లు పోతాయి congress కి, పోకపోతే కనీసం మైనారిటీ ఓట్లు ఉంటాయి అనేది వాళ్ళ విశ్లేషణ. ఇక్కడ ఏ రాజకీయ పార్టీ కూడా దాని ఎలక్షన్ల కోసమే చేస్తున్నాయి, బీజేపీ బీజేపీ అయినా congress అయినా ఎవరైనా. సో congress ఆ నిర్ణయం తీసుకుంది బేసిక్గా. అయితే విత్ ఇన్ the Congress లో కూడా దీని పట్ల విభేదాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ పోర్బందర్ ఎమ్మెల్యే అర్జున్ మోద్వాడియా ఆయన ఎక్స్లో ట్వీట్ చేశాడు. ఆయన ఏమంటున్నా అంటే congress ఇలాంటి రాజకీయ నిర్ణయాలకు దూరంగా ఉండాలి, సైలెంట్ తటస్థంగా ఉంటే సరిపోయేది, ఎందుకంటే ఇష్టం ఉండే వాళ్ళు వెళ్తారు లేకపోతే లేదు అనేది ఆయన చెప్పాడు. అంటే congress లో కూడా ఇది విభిన్న అభిప్రాయాలు ఉన్నాయి. ఇక ఇండియా కూటమిలో కూడా కన్ఫ్యూజన్ ఉంది దీని పట్ల. లెఫ్ట్ వాళ్ళు వెళ్ళను అంటున్నారు, తర్వాత తృణమూల్ వెళ్ళనని చెప్తున్నారు. అయితే ఎస్పీ సమాజ్వాదీ పార్టీ ఏమో అఫీషియల్గా వెళ్ళట్లేదు కానీ ఎమ్మెల్యేలు వెళ్తున్నారు, వాళ్ళని వీళ్ళు అలో చేస్తున్నారు. ఇక శరద్ పవార్ అయితే నాకు ఇన్విటేషన్ లేదు, ఇన్విటేషన్ అవసరం లేదు, దేవుడి కార్యక్రమానికి నేను వెళ్తాను అంటున్నాడు. ఇంకొక పక్క ఉద్ధవ్ థాకరేకి కూడా ఇంకా ఇన్విటేషన్ రాలేదు, వెయిట్ చేస్తున్నానని చెప్పాడు. సో ఇలాగ ఇండియా కూటమిలో ఒక కన్ఫ్యూజన్ తేవడం కూడా బీజేపీ స్ట్రాటజీ. ముందు నుంచి కూడా రకరకాల పద్ధతులు ఇండియా కూటమిని చీల్చడానికి, ఇండియా కూటమిలో విభేదాలు క్రియేట్ చేయడానికి బీజేపీ ట్రై చేస్తుంది. సో ఈ నేపథ్యంలో వాళ్ళు congress రెండు అదేదంటారు ముందు నొయ్యి వెనక్కి గొయ్యి అని, పోయినా సమస్య పోకపోయినా సమస్య, వాళ్ళు రెండు బేరీ చేసుకున్నారు. పోతే ఎంత డ్యామేజ్, పోకపోతే ఎంత డ్యామేజ్ అని. రెండు డ్యామేజ్లే, కాకపోతే తక్కువ డ్యామేజ్ పోకపోతే తక్కువ డ్యామేజ్ అనేది వాళ్ళు నిర్ణయించుకున్నారు.
వెళ్ళకపోతేనే తక్కువ డ్యామేజ్.
ఎందుకంటే మైనారిటీ వాళ్ళకు ట్రెడిషనల్గా వాళ్ళకు ఉన్నాయి, ముస్లిం కావచ్చు క్రిస్టియన్ కావచ్చు, కనీసం ఇవన్నా ఉంటాయి. ఎట్లాగో వేరే ఓన్లీ మతం చూసే ఓట్లు వేసేవాళ్ళు మనకి ఎక్కిపోవచ్చు, పర్వాలేదని వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఎందుకంటే అందరూ ప్రజలందరూ మతం చూసే ఎరు కదా, వాళ్ళకి డిఫరెంట్ ఇష్యూస్ ఉంటాయి ఓట్లు వేసేటప్పుడు. సో అది. ఇక వీళ్ళు శంకర మట్టోళ్ళు ఫస్ట్ వచ్చి మాట్లాడింది వచ్చి పూరి గోవర్ధన్ మట్ట, ఆయన పేరు నిశ్చలానంద సరస్వతి. ఆయన మాట్లాడింది ఏంటంటే ఇది క్లియర్గా శాస్త్ర విరుద్ధం, ఎందుకంటే టెంపుల్ కట్టినాక మాత్రమే ప్రాణప్రతిష్ఠ చేయాలి, ప్రాణ టెంపుల్ కట్టకముందే చేయడం అనేది శాస్త్ర విరుద్ధం. కాబట్టి మేము ఉండేది శాస్త్రాల్ని అమలు, శాస్త్ర విధుల్ని ఫాలో అయ్యేట్టుగా జనం మేము గైడ్ చేయాలి. మేమే దానికి వెళ్ళి ఒక శాస్త్ర విరుద్ధమైన కార్యక్రమానికి వెళ్ళి
తప్పుదోవ పడుతుంది కదా,
తప్పుదోవ పట్టించడం మాకు ఇష్టం లేదు అనేది చెప్పాడు ఆయన. రెండోది, మోడీ ప్రారంభించడానికి అనర్హుడు, ఇది చేయాల్సింది ఏ ధార్మిక గురువు చేయాలి, ఈ ప్రాణప్రతిష్ఠ అనేది మోడీ చేయకూడదు. మోడీ ఆ రాముణ్ణి తాకుతుంటే నేను క్లాప్స్ కొట్టలేను, ఎందుకంటే అది శాస్త్ర విరుద్ధం అనేది ఆయన చెప్పాడు. దాని తర్వాత ఇప్పుడు జ్యోతిర్మయమంటే ఉత్తరాఖండ్లో ఉంటుంది, అవిముక్తేశ్వరానంద సరస్వతి, ఆయన కూడా ఏం చెప్పాడంటే మేము నాలుగు మఠాల శంకరాచార్యులు వెళ్ళట్లేదు, ఇది ఆయన కూడా ఇదే చెప్పాడు, శాస్త్ర విరుద్ధం ఇది, కట్టి అది కంప్లీట్ టెంపుల్ కట్టినాకనే ప్రాణప్రతిష్ఠ అనేది ఎప్పుడైనా జరుగుతుంది. వీళ్ళు రాజకీయాల్ని మతంలోకి తీసుకొచ్చారు, ఇది కరెక్ట్ కాదు. అంత మాత్రాన మేమేదో మోడీకి వ్యతిరేకమో ఈ టెంపుల్కి వ్యతిరేకం కాదు.
ఈ పర్టికులర్గా జరుగుతున్న దానికి వ్యతిరేకం. ఎందుకంటే ఇది విధులకి శాస్త్రాలకి వ్యతిరేకంగా జరుగుతుంది. దీంట్లో మేము భాగం కాలేం, ఎందుకంటే మాకు కూడా సమాజంలో ఒక బాధ్యత ఉంది మా మఠాలకి అనేది ఆయన చెప్తున్నాడు. సో ఆ రకంగా మనకి ఇప్పుడు జ్యోతిర్మఠ్ వెళ్ళట్లేదు, ఇటు పూరి గోవర్ధన్ మఠ్ వెళ్ళట్లేదు, శృంగేరి మఠ్ వెళ్ళట్లేదు, ద్వారకా శారదపీఠం గుజరాత్, ఈ నాలుగు మఠాలకు సంబంధించిన శంకరాచార్యులు వెళ్ళట్లేదు. అయితే దీని పట్ల V H P international vice president Champat Rai ఆయన స్పందించాడు. ఆయన ఏమన్నాడంటే అసలు ఈ మొత్తం రాముడి కార్యక్రమం అంతా కూడా రామానంద సంప్రదాయ ప్రకారం చేస్తున్నాం, వాళ్ళు ఈ వీళ్ళు ఇప్పుడు ఎవరైతే వ్యతిరేకిస్తున్నారో వీళ్ళంతా కూడా శైవ సంప్రదాయానికి సంబంధించిన వాళ్ళు, వాళ్ళకి ఏమి సంబంధం లేదు. అంటే ఇక్కడ హిందూ మతంలో కూడా మొత్తం మతం అంతా ఏకశిలా సదృశ్యంగా ఎప్పుడు లేదు, ఇప్పుడే కాదు, గతంలో కూడా వైష్ణవ శైవ రకరకాల సెక్ట్ల మధ్య తీవ్ర యుద్ధాలు కూడా జరిగాయి, చం చంపుకున్నారు.
వైష్ణవులు, శైవులు, దానికి సమన్వయం తీసుకురావడానికే శంకరాచార్యులు రావటం, పంచాయతీలను తీసుకురావటం అన్నీ జరిగాయి. అయినప్పటికీ ఇంకా జరుగుతూ ఉన్నాయి.
అంటే అక్కడ కూడా శంకరాచార్యుడు కూడా ప్రధానంగా వాళ్ళు వాళ్ళు పాటించేదైతే శైవ అండ్ శక్తి శక్తి.
సూర్య సూర్య శక్తి
తర్వాత వాళ్ళు వైష్ణవ దాన్ని కూడా ఇచ్చేశారు, కానీ మళ్ళీ రామానుజుడు వచ్చినాక అది సపరేట్ అయిపోయింది ఆ సెక్ట్. ఇప్పుడు మనకి సో వీళ్ళు అద్వైత మాత్రమే కట్టుబడి ఉండిపోయారు శంకరాచార్యుడు చేసింది. సో ఈ కాన్ఫ్లిక్ట్ కూడా ఉంది మనకి. రామ జన్మభూమి ట్రస్ట్కు సంబంధించిన ఇదంతా కూడా వైష్ణవ సంప్రదాయంలో మేము చేస్తాం, వీళ్ళు శైవ సంప్రదాయం అద్వైత బ్యాచ్ కాబట్టి వాళ్ళ వ్యతిరేకతను మేము పెద్దగా పరిగణలోకి తీసుకోమని వీళ్ళు చెప్తున్నారు. సో ఇది బేసిక్ గొడవ. అంటే క్లియర్గా దీంట్లో రాజకీయాలు అనేవి ఉన్నాయి. ఇప్పుడు మీరు అన్నట్టు ఏ రాజకీయ పార్టీ కూడా మతానికి బయట లేదు. ఇక్కడ కేసీఆర్ కూడా నేను బీజేపీ కంటే ఎక్కువ హిందువుని అని ప్రకటిస్తున్నాడు, మమత హిందూ అని ప్రకటిస్తుంది, రాహుల్ గుళ్ళకి వెళ్తున్నాడు, జగన్ క్రిస్టియన్ ఫ్యామిలీ అయినప్పటికీ ఆయన గుళ్ళకి వెళ్తున్నాడు. బీజేపీ వచ్చి చేసింది ఏమంటే అది పాజిటివ్గా చెప్తే పాజిటివ్గా చెప్పొచ్చు, నెగిటివ్గా అయినా చెప్పొచ్చు, మతాన్ని రాజకీయాల్లోకి తీసుకొచ్చేసింది. సో ఏ రాజకీయ పార్టీ కూడా మతానికి దూరంగా ఉండే, మామూలుగా అయితే మన రాజ్యాంగం కానీ ప్రియంబుల్ కానీ అన్నీ చెప్పేది ఏంటంటే మనది లౌకిక రాజ్యం, సెక్యులర్ కంట్రీ. సెక్యులర్ కంట్రీ అనేది స్టేట్ ఏ మతాన్ని కూడా ప్రోత్సహించకూడదు అనేది మనకుండే రాజ్యాంగ విలువ, రాజ్యాంగంలో ఉన్నది. సో దాన్ని బీజేపీ పెద్ద ఎత్తున అంతకుముందు కూడా అధిగమించలేదంటే అధిగమించాయి, కానీ ఒక స్ట్రక్చరల్గా ప్లాన్డ్గా దేశవ్యాప్తంగా రథయాత్ర చేసి రామ జన్మభూమి టెంపుల్ని ఇష్యూని ముందుకు తీసుకొచ్చి పొలిటికల్గా అది రాగలిగింది. వచ్చిన తర్వాత ఇప్పుడు ఎవరు కూడా దానికి దూరంగా ఉండే పరిస్థితి లేదు. ఎందుకంటే మీరు హిందువులకు వ్యతిరేకమైన ముద్ర వేసేస్తున్నారు పొలిటికల్. ఇప్పుడు రా రావడం ఎంత చేయడం ఎంత వాళ్ళ హక్కు, రాకుండా ఉండే హక్కు కూడా ఎవరికైనా ఉంటుంది కదా, పోకుండా ఉండే హక్కు ఉంటుంది. కానీ దాన్ని అలాగ వదలట్లేదు కదా వీళ్ళు, దాన్ని మళ్ళీ అటాక్ చేస్తున్నారు. ఆల్రెడీ congress మీద బీజేపీ వాళ్ళు అటాక్ స్టార్ట్ చేశారు. వీళ్ళు హిందువులకు వ్యతిరేకం, వీళ్ళు రాముడి లేదనే వాళ్ళు, వీళ్ళు నాస్తికులు, ఇవన్నీ వాళ్ళు వాళ్ళదేం చెప్పట్లే. వాళ్ళు కూడా టెంపుల్స్కి వెళ్తున్నారు, అన్నీ వెళ్తున్నారు. వాళ్ళు క్లియర్గా చెప్తున్నది ఏంటంటే మీరు రాజకీయాల కోసం టెంపుల్ కంప్లీట్ కాకుండా హడావిడిగా చేస్తున్నారంటే మీకు ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కాబట్టి ఈ లోపల దీన్ని ఉపయోగించుకుందామని మీరు చేస్తున్నారు, దాంట్లో మేమెందుకు భాగం అవ్వాలనేది congress ప్రశ్నిస్తుంది.
బట్ ఒకవేళ నిజంగానే అలా అనుకుంటే ఎలక్షన్స్ ఎప్పుడున్నాయి sir? Central
Elections April, March ఆ లోపలైతే అవ్వదు,
March April ఇంకొక ఆ లోపు అయితే కంప్లీట్ అయ్యే పరిస్థితి లేదు.
లేదు
రైట్, అందువల్లనే ఇంత ఫాస్ట్ గా చేస్తున్నారు అనేది వీళ్ళ వాదన.
అనేది క్లియర్గా అయితే అది అదైతే అయిపోతుంది,
దానికి సంబంధించి బీజేపీ ఎట్లాంటి ఆన్సర్ ఇవ్వలేదా ఇంత ఫాస్ట్ గా చేయడానికి?
దానికి ఏమి ఇవ్వట్లేదు.
మేబీ ఇంకాస్త విమర్శలు వెల్లువెత్తితే డెఫినెట్ గా ఆన్సర్ చేసేటటువంటి పరిస్థితి ఉంటుందని అనుకోవచ్చా?
అంటే ఎందుకు చేయకూడదు అనేది వాళ్ళు ప్రశ్నిస్తున్నారు.
ఎందుకు చేయకూడదు అనేది బ్లంట్ గా ఒకటే ఆన్సర్.
అంతే అంతే అంతే.
Thank you.